ఏం రాస్తున్నావు ప్రజ్ఞ? ప్రజ్ఞ చెప్పు, ఏం రాస్తున్నావు? ఏం రాసావు అక్కడ? ఏం రాసావు? ఏంటది? ఏబిసిడీలా ఆలా? ఆలా? వచ్చా నీకు ఆలు? రావా? ఏబిసిడీలు వచ్చా? బి వచ్చా? సి వచ్చా? సి కూడా వచ్చా? ఏది చూడు చెప్పు, వచ్చా నీకు? ఎన్ని పెన్సిల్స్ ఉన్నాయి నీకు? చాలా ఉన్నాయా? ఏ పెన్సిల్ నచ్చింది నీకు? చూపి, నీకు ఏదంటే ఇష్టమో. ఏ పెన్సిల్ అంటే ఇష్టం నీకు? అది ఇష్టమా? ఓ nice, good, super Pragna.